హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ Meesho నుండి 4 ఐటమ్స్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అస్సలు వీడియో మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. వీడియో పూర్తి దాకా చూస్తే మీకే అర్థమైపోతుంది. మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఇక్కడ ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇదైతే చాలా బాగుందండి. మనకి నిండుగా బుట్ట పూసలతో అయితే వచ్చేసింది. ఇది కిడ్స్కైనా ఉమెన్స్కైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడు గోల్డే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్యాన్సీ కూడా ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మనకి మంచి బాక్స్లో వచ్చింది కాబట్టి అస్సలు డ్యామేజ్ అవ్వలేదు, అంత బాగుంది. అచ్చం గోల్డ్ లాగే ఉందండి, అంత బాగుంది. అయితే వేసుకుంటే కూడా మనకి నిండుగా ఉంది, నెక్లెస్ టైప్ అయితే ఉందండి ఇది. చూడండి, మనకి మొత్తం గోల్డ్ పాలిష్ అయితే వచ్చేసింది బుట్ట పూసలతో. డాలర్ మొత్తం బుట్ట పూసలతో అయితే వచ్చింది. గ్రీన్ కలర్ స్టోన్ వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా క్యూటీ క్యూట్గా ఉన్నాయి. చూడండి, పెద్దవి పెట్టుకునే వాళ్ళకైనా చిన్న పెట్టుకునే వాళ్ళకైనా మీడియం సైజులో అయితే ఉన్నాయండి ఇయర్ రింగ్స్ కూడా. ఇయర్ రింగ్స్ చుట్టూరా మనకి బుట్ట పూసలు అయితే ఎక్కువగా ఇచ్చేసారు. చూడండి, మనకి పైన వచ్చేసరికి పింక్ కలర్ స్టోన్ వచ్చింది, మధ్యలో వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ స్టోన్ అయితే వచ్చేసిందండి. మీకు చూపించడం కోసం నేను ఇలా వేళ్ళకు పెట్టుకొని కూడా చూపిస్తున్నాను. మనకి ఇయర్ రింగ్స్ చుట్టూరా మనకి వైట్ కలర్ స్టోన్స్తో వచ్చింది. నెక్లెస్ కూడా మనకి వైట్ కలర్ స్టోన్తో గోల్డ్ కలర్ పాలిష్తో అయితే వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారండి. చూడండి, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది రాలేదు, అంత బాగుంది క్వాలిటీ అయితే. బుట్ట పూసలు అయితే చాలా నిండుగా ఇచ్చారండి. చైన్ కూడా మంచి క్వాలిటీతో అయితే ఇచ్చారు, అస్సలు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. సెకండ్ జ్యువెలరీ వచ్చేసి మనం ఇక్కడ డైమండ్ సెట్ అయితే తెప్పించామండి. ఇది చూస్తే అచ్చం డైమండ్ లాగే ఉంది, కానీ డైమండ్ కాదు, అలాగే ఉన్నాయండి స్టోన్స్ అయితే. ఇది కూడా చాలా యూనిక్గా ఉంది, ట్రెండింగ్లో ఉందండి ఈ డైమండ్ నెక్లెస్ కూడా. చూడటానికి కళ్ళు చెదిరిపోయేలా ఉంది, అంత షైనింగ్ అయితే ఉందండి. మీకు వీడియోలోనే ఈ విధంగా కనిపిస్తుంది. డైరెక్ట్ చూసారంటే అస్సలు రిటర్న్ పెట్టరు, అంత బాగుంది. దీనికి మనకి కట్టుకోవడానికి చూడండి, థ్రెడ్ కూడా మనకి బిగ్ సైజ్ ఇచ్చారు. మనకి డైమండ్ నెక్లెస్ 3 లేయర్స్ అయితే వచ్చింది.
మనకి శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి లేదా లెహంగాల మీదకి అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సేమ్ వీటికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. క్యూటీ క్యూటీగా ఉన్నాయండి. రియల్గా చూసారంటే అచ్చం డైమండ్ లాగే ఉందండి. అంత షైనింగ్ అవుతుంది. నైట్ టైం వేసుకున్నారంటే పార్టీకి అదిరిపోతారు. ఎలా ఎక్కడ తీసుకున్నారని ప్రతి ఒక్కరు కంపల్సరీ అడుగుతారండి. అంత బాగుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ నీట్గా ఇచ్చారండి మనకి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా హుక్కులు కూడా ఇచ్చారు. చూడటానికి అచ్చం డైమండ్ లాగే ఉంది కదా. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ కొంచెం నల్లగా అవటం కానీ ఆ విధంగా లేదు. అంత బాగుంది. వెయిట్ కూడా ఉందండి. ఇది మనకి చాలా వెయిట్ ఉంది. మంచి క్వాలిటీ అయితే ఉందండి డైమండ్ది. ఇది కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్లో అయితే నడుస్తుందండి. చాలా బాగుంది, ట్రై చేయండి. నేను వీటి లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే థర్డ్ది వచ్చేసి నేను ఇక్కడ రెడీమేడ్ బ్లౌజ్ అనేది తెప్పించానండి, బ్లాక్ది. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. చూడండి, మనకి చాలా షైన్ అవుతుంది. బ్లాక్ కలర్ మీద చిన్న చిన్న చెమ్కీలు అయితే వచ్చాయండి మనకి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కూడా ఇచ్చారు మనకి. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా మనకి లైనింగ్ కూడా మంచి ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారండి. చూడండి, మనకి బ్యాక్ హుక్స్, నెక్ కూడా మనకి డీప్ సైజ్ నెక్ అయితే ఇచ్చేసారండి. కట్టుకోవడానికి మనకి హ్యాంగింగ్స్ కూడా, మంచి హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా మనం నైట్ టైం యూజ్ చేసామంటే చాలా బాగుంటుంది. పార్టీస్కి, బర్త్డేలకి, పెళ్ళిళ్ళకి అలాంటి టైంలో వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనకి సింపుల్ శారీస్ మీదకి లేదా ప్లెయిన్ శారీస్ మీదకి ఇలాంటి బ్లౌజులు వేసుకుంటే హైలైట్ అవుతుందండి శారీకి అనేది. చూడండి, మనకి వీటికి కట్టుకోవడానికి హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాంగింగ్స్ కూడా మనకి చాలా బిగ్ సైజ్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye bye.